ఈయన మంచి అంబేద్కరిస్టు, ఏడ ఉద్యమం జరిగినా, దళితులకు జరిగినా, లేకపోతే ఇంకెవరికైనా జరిగినా పోతాడు, మంచిగా స్పందిస్తాడు, పాటలు రాస్తాడు, పాడతాడు, విగ్రహావిష్కరణ చేస్తాడు, అంబేద్కరిజాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాడని మాత్రమే తెలుసు. మరి ఇప్పుడు ఏమో కొత్త రంగులు అంటించుకొని తిరుగుతున్నావని బయట మస్తు టాకు, మేము కూడా చూస్తున్నాం సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో ఆడాడ ఆడాడ. అగో ఇప్పుడు నీ ముఖానికి ఏదో అంటుకుంది కనిపిస్తుందా? దాని పేరు మాల, మాల కులం అని అలా కనిపిస్తుంది. మరి తాటాకు అక్షరాలతో ఏదో కులం బోర్డు కనిపిస్తుంది. ఇంతకుముందుకేమో అంబేద్కర్ కనిపించేది, ఇప్పుడేమో మరి ఏదో మాల అని కనిపిస్తున్నది. ఏంది మరి?
అంటే ఇంతకుముందే అన్నావు, ఎవరికి అన్యాయం జరిగినా పోతాడు.
ఒకప్పుడు మరి అట్నే ఉండే. మరి
అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులని బీజేపీ గవర్నమెంట్ రాజ్యాంగబద్ధంగా కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా స్వీయ నిర్ణయాలు తీసుకుంటూ రాజ్యాంగాన్ని మార్చేసే ప్రయత్నం చేస్తూ దాన్ని ఉల్లంఘిస్తుంది. దాంట్లో భాగంగా అంతకుముందు రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చారు. తర్వాత రాత్రికి రాత్రే సిఏఏ, ఎన్ఆర్సీ తీసుకొని వచ్చిండ్రు. అట్లాగనే భారత రాజ్యాంగం ప్రకారం జరగాల్సిన ఏబిసిడి వర్గీకరణ, భారత రాజ్యాంగం ప్రకారం జరగాల్సిన ఏబిసిడి వర్గీకరణని వాళ్ళకు నచ్చినట్టు సుప్రీంకోర్టు చేత చేయించుకున్నారు.
ఇప్పుడు నచ్చినట్టు చేయించుకున్నారంటే సుప్రీంకోర్టు ఏం మన ఊర్లలో ఉండే పెద్ద మనుషుల తీర్మానం కాదు కదా, ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అది. దాన్ని కన్విన్స్ చేసే చేసేటంత ఉండదు.
సుప్రీంకోర్టు చెప్పినట్టు రాజ్యాంగం వింటుందా? రాజ్యాంగం చెప్పినట్టు సుప్రీంకోర్టు వినాలా?
రాజ్యాంగం చెప్పినట్టే సుప్రీంకోర్టు వినాలి.
మరి సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే,
మరి ఉల్లంఘిస్తారు ఎట్లా అనుకుంటావే?
ఇప్పుడు ABCD వర్గీకరణని నేను వ్యతిరేకిని కాదు,
సపోర్ట్ చేస్తావు ఏబిసిడి
ఏ హండ్రెడ్ పర్సెంట్ ABCD వర్గీకరణకి రాజ్యాంగబద్ధంగా సపోర్ట్ చేస్తాను.
అంటే? రాజ్యాంగబద్ధంగా కాకుండా ఇప్పుడు ఎట్లా అయింది?
ఆ రా రాజ్యాంగ రాజ్యాంగబద్ధం అంటే ఏమిటంటే, ఫస్ట్ లోకల్ అసెంబ్లీలో ఒక తీర్మానం చేసుకొని దాన్ని ఉభయ సభలల్లో రాష్ట్ర భారతదేశంలో ఉన్నటువంటి సగం రాష్ట్రాలు దానికి ఆమోదం తెలపాలి.
రాజ్యాంగబద్ధం అంటే ఏంది అసలు?
అవును, ఈ ABCD వర్గీకరణని భారతదేశంలో సగం రాష్ట్రాలమైనటువంటి మేము అది మాకు అవసరం ఉన్నది అని కేంద్రాన్ని అడగాలి. రాష్ట్రాలు స్వయంగా నిర్ణయం తీసుకునే అధికారం లేదు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో. కేంద్రం నిర్ణయం తీసుకొని ఎస్ అండి, ఇగో <clears throat> మరి ఉభయ చట్టాలలో వాళ్ళ చేత అయ్యా మరి ఇట్లా ఈ రకమైనటువంటి చట్టాన్ని కోరుతున్నారు ప్రజలు, మరి మీ రాష్ట్రంలో కూడా అది అవసరం ఉందా అని చెప్పంటే ఈ భారతదేశంలో సగం రాష్ట్రాలు అంగీకరిస్తే అది రాష్ట్రపతి దగ్గరకు పోయి ఆమోదయోగ్యమైన తర్వాత పార్లమెంట్లో చట్టం చేసి ఎట్లాగైతే తెలంగాణ చేసిండ్రో అప్పుడు దాన్ని బయటకు వదలాలి. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, అసెంబ్లీలో ఉభయ చట్టాలు లేదు, రాష్ట్రపతి గారి తీర్మానం లేదు, పార్లమెంటు లేదు, సుప్రీంకోర్టులో మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి అట్లా ఈ దేశంలో మెజారిటీ ప్రజలు కోరుకున్న ప్రతిదీ కావాల్సి వస్తే మరి మెజారిటీ ప్రజలు తెలంగాణ వద్దనుకున్నారు కదా. ఆంధ్ర తెలంగాణ అప్పుడు, ఆంధ్ర తెలంగాణ జరిగినప్పుడు ఆంధ్రాలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా మేము విడిపోవడం ఇష్టం లేదు, కలిసే ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. కానీ తెలంగాణలో కావాలని కోరుకున్నారు.
కావాలని
ఇప్పుడు దీనిలాగానే చూపిస్తున్నారు, మాలలు కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు, మాదిగలు మాకు వద్దని అనుకుంటున్నారు. కానీ తెలంగాణ లాగే ప్రాసెస్ చేసుకోండి.
సరే నేనేమంటున్నా, సరే నువ్వు రాజ్యాంగబద్ధంగా జరగలేదు అంటున్నావు. సరే రాజ్యాంగబద్ధంగా జరిగితే నీకు ఏబిసిడి వర్గీకరణ నువ్వు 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 ఒప్పుకుంటావా?
అవును, నేను నేను భారతీయుని కాదా? నేను రాజ్యాంగాన్ని ఉల్లంఘించే వ్యక్తిని కాదు కదా. రాజ్యాంగబద్ధంగా జరుగుతుంటే ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
సరే నేను వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి తనలాడుతుర్రు. Manda Krishna madiga గారు ఆయన పెద్ద ఉద్యమం చేయబట్టి అది ముప్పై ఏళ్ళ తర్వాత సాకారం అయింది. సరే ఎట్లయితే అలాగైతే న్యాయం అయితే అయిందిగా.
నేనేమంటున్నా,
దానికి అంటే నేనేమంటున్నాను నేనేమంటున్నా అంటే సరే నువ్వు రాజ్యాంగబద్ధంగా కాలేదంటున్నావు, రాజ్యాంగబద్ధంగా అయితే నీకు ఓకే కదా, ఎట్లో తిరిగి అయింది కదా అది అయినప్పుడు నీకెందుకు కండ్లమంట, నీకెందుకు కొట్టుకుంటలేవు అంటున్నా.
నాకు నేను భారత్ నేను మాదిగల పోరాటాన్ని వ్యతిరేకించట్లేదు, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాన్ని వ్యతిరేకిస్తున్నా. మరొకసారి చెప్తున్నా, నేను మాదిగల వర్గీకరణ వ్యతిరేకించట్లేదు, రాజ్యాంగబద్ధంగా జరగాలి వర్గీకరణ వ్యతిరేకిస్తున్నా. మీకు ఒక విషయాన్ని ఇక్కడ స్పష్టంగా చేస్తా. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్టేట్లో ఏబిసిడి వర్గీకరణ చేసిండ్రు. చేసిండ్రా లేదా?
అవు అవు అవు
అంటే ఒకసారి జరిగిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆగిపోయింది?
అవును అయిపోయింది.
ఆగిపోయిందా లేదా? ఎందుకంటే
మీ మేము చెప్పింది కదా Manda Krishna madiga, ఎందుకైంది మీ మాలోళ్ళు అందరూ ఆడ అందరూ జర పెద్ద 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 పొజిషన్లు వీళ్ళు సుప్రీంకోర్టు మేనేజ్ చేయగలుగుతారు, అందరు వీళ్ళు కావాల్సిన అడ్డం కట్టేసిర్రు, లేకపోతే ఇది జరుగుతుంది జరిగేది అని చెప్పిండు.
మరి మాయావతి మా మాలోళ్ళు ఎన్ని రాష్ట్రాలలో ఉన్నారు?
మాలోళ్ళు అయితే ఈ రాష్ట్రం మాలలు.
తెలంగాణలో, ఆంధ్రాలో ఉన్నారు. మాయావతి కూడా వద్దంటుంది కదా ఏబిసిడి వర్గీకరణ.
ఎందుకు వద్దంటున్నా?
ఆమె మాల, అది రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకంగా జరుగు జరుగు జరిగితే ఆమె ఒప్పుకోలేదు. చంద్రశేఖర్ ఆజాద్ కూడా వద్దంటున్నాడు కదా, చిరాగ్ పాస్వాన్ వద్దంటున్నాడు కదా, వీళ్ళు ఎందుకు వద్దంటున్నారు? ఈయననేమో మాది
అదే ఎందుకు వద్దంటున్నావు? నువ్వు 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 రాజ్యాంగ వ్యతిరేకం అని నువ్వు అంటున్నావు, మరి వాళ్ళు ఎందుకు వద్దంటారు?
రాజ్యాంగ వ్యతిరేకంగా జరగకూడదు, రాజ్యాంగబద్ధంగానే జరగాలంటున్నారు వాళ్ళు. నేను నేను రాజ్యాంగబద్ధంగానే జరగాలనుకుంటున్నా.
వాళ్ళు కూడా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజ్యాంగ వ్యతిరేకంగా చేసిండు, ఏమైంది? నాలుగు రోజులకు చల్లబడ్డే సపడా పోయింది. సుప్రీంకోర్టు తర్వాత ఆయనకి ఏం చేయాలో ఫైన్ వేసిండ్రు. ఇలా ఆయన శిష్యుడే వచ్చిండు ఇరవై సంవత్సరాల తర్వాత. అందరికంటే ముందు నేనే చేస్తా అని చెప్పాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అవు
అంటే నీకేంది, నీ నీ బాస్ ఏమో సేవ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి మాలా మాదిగల ఓట్లు కావాలని నీ బాస్ కొట్లాడతాడు. ఆ నువ్వేమో భారత మీ మీ బాస్ ఏమో రాజ్యాంగాన్ని సేవ్ చేయమంటాడు. రాజ్యాంగంలో ఆర్టికల్ని ఉల్లంఘన చేసినటువంటి బీజేపీ తీర్పుకు నువ్వు మద్దతు ఇస్తావు.
ఓ రేవంత్ రెడ్డి అంటున్నావా?
Yes yes of course, Revanth Reddy కాకపోతే ఇంకెవరు అంటున్నాను నేను. అందరికంటే ముందు నేను చేస్తా అని చెప్పేసి.
మరి మొన్న ఒక మీటింగ్లో నేను నిన్న మీరు మాట్లాడారు, మాదిగలంతా వేరే పార్టీలకు వేసిర్రు, మాలలు కాంగ్రెస్ ఓటేసిర్రు అని రేవంత్ రెడ్డికి సవాలు వేసిర్రు మీరు.
అవును,
మరి ఎందుకు వేసిర్రు? మరి మీరే వేసిన ఓట్లే కదా కాంగ్రెస్ గెలిపించింది.
ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకో, మందకృష్ణ బీజేపీ కోటేయమన్నాడు,
ఉమ్. అవును, స్టేట్మెంట్ ఇచ్చిండు.
అవునా? పార్లమెంట్ ఎన్నికలైనా అసెంబ్లీ ఎన్నికలైనా.
ఉమ్.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అసెంబ్లీ ఎన్నికల్లో ఏనుగు గుర్తు కోటేయమన్నారు, పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు కోటేయమన్నారు.
అవును.
టీఎంఆర్పిఎస్ వంగపల్లి సీనన్న కారు గుర్తుకే ఓటేయమన్నాడు.
ఉమ్.
మన Visharadhan maharaj వాళ్ళ సొంత పార్టీ డిఎస్పి చెప్పుల గుర్తు కోటేయమన్నాడు.
ఉమ్.
ఇక్కడ మాదిగ కులాల్లో ఉన్నటువంటి మెజారిటీ నాయకులందరూ కూడా వివిధ రకాల పార్టీలకు ఓటేయమన్నారు.
ఉమ్.
కానీ ఎవరైనా చేతి గుర్తు ఓటేయమన్న వాళ్ళు ఉన్నారు?
అంటే ఈ ఈ ఈ నలుగురు అయితే చెప్పలేదు.
ఇంకా ఎవరున్నారు చెప్పండి మరి? మిగతా వాళ్ళు ఎవరైనా చూపెట్టండి. ఒకవేళ వేముల వీరేశం అన్న ఉన్నాడు, ఆయన ఆయన ఎట్లా గెలిచినా మన అందరికి తెలుసు.
ఉమ్. ఆయన కాంగ్రెసే.
ఇప్పుడు ఇప్పుడు మరి మాలోళ్ళు ఎవరన్నా బీజేపీ కోటేయమన్న వాళ్ళు కనబడరా మెజారిటీ నాయకులలో? అంటే మాలోళ్ళంతా కాంగ్రెస్కి వేసినట్టు కదా. ఇప్పుడు వివేకన్న వాళ్ళ తండ్రి కాకా వెంకటస్వామి దగ్గర నుంచి కూడా దళితులు ఆల్మోస్ట్ not only మాలలు, దళితులందరూ కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఇందిరాగాంధీ గారు చాలా ప్రముఖమైన పాత్ర పోషించి భూమి లేని వాళ్ళకు భూములు ఇచ్చింది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింది. కాబట్టి దళితులందరికీ హస్తం గుర్తు మీదే ప్రేమ ఉండేది. తర్వాత కాలంలో అనాది కాలంలో మాదిగ సమాజం నుంచి నాయకులు ఉద్భవించి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా ఆ సమాజం వింటుంది కాబట్టి వాళ్ళందరూ ఓట్లేయమని చెప్పాను. ఎలా మాదిగ సమాజం ఆర్గనైజ్ ఆర్గనైజ్ అయ్యి ఉంది, మాల సమాజం ఆర్గనైజ్ అయ్యి లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ చెప్తా.
ఉమ్. లేదా? ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకవేళ అట్లా అంటే మాల సమాజమే మాల సమాజం వాళ్ళని ఆయనని భయపెట్టి మొన్న కృష్ణన్న కదా చెప్పినట్టు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది రేవంత్ రెడ్డి గారా లేకపోతే మాలలా అని చెప్పి అన్నాడు.
ఉమ్.
మరి ఆ మాలల మీద అంత భయం ఉంటే అందరికంటే ముందు ఈయననే ఎందుకు నేను వర్గీకరణ చేస్తా అంటాడు. అంటే మాల సం మీరు ఇప్పుడు మాల రంగు పూసుకున్నారని చెప్పి మీరు నన్ను అడిగారు. యాభై తొమ్మిది కులాలలో మాలలు ఒకటే కాదా?
అవును, అంటే దళితుల.
ఎస్ ఎస్సీలలో షెడ్యూల్ క్లాస్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో ఒకళ్ళు రాజ్యాంగబద్ధంగా పోరాటం చేస్తున్న వాళ్ళలో ఫస్ట్ మాలలే కనబడ్డారు నాకు, మాల సభలలో మాట్లాడినా. మరి రాజ్యాంగ
అంటే మీతో అందరూ రాజ్యాంగ వ్యతిరేక సభలు పెట్టిరా?
నేను అని నేను చెప్పట్లేదు. ఈ ఏదైతే A B C D వర్గీకరణ ఉన్నదో సుప్రీంకోర్టు నుంచి వాళ్ళు తెచ్చు చంద్రచూడ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో రాజ్యాంగానికి వ్యతిరేకం.
ఉమ్.